మా యొక్క న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు నేను ఇప్పుడు అడుగుతున్నా నరేంద్ర మోడీ గారు అయ్యా చేసుకుంటామని అడిగినాం మీ గుజరాత్ లో చేయమని మేము తీర్మానం చేయలే మీ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంలో చేయమని తీర్మానం అడగలే మీ మధ్యప్రదేశ్ లో మీ ప్రభుత్వంలో చేయమని అడగలే మా తెలంగాణలో మా నాలుగు కోట్ల ప్రజలల్లా మా బలైన వర్గాల సోదరులకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవిస్తాం మేము మాకు అనుమతి ఇవ్వండి అని మేము తీర్మానం చేస్తే నరేంద్ర మోడీ గారు మీకు వచ్చిన కష్టమేందని నేను అడుగుతున్నా నీ గుజరాత్ లో గుంట భూమి అడగలే నీ రిజర్వేషన్ లో ఒక్క శాతం మేము అడగలే మేము మా తెలంగాణలో మా పిల్లల చదువులకు మా పిల్లల ఉద్యోగాలకు మా సోదరుల రాజకీయ అవకాశాల కోసం ఇవాళ మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని మా ప్రజలు ఎన్నుకున్న శాసనసభలో ఇవాళ మేము తీర్మానం చేసినాం నీకేం కష్టం వచ్చిందని నేను అడుగుతున్న మోడీ గారిని నీ దాంట్లో భాగస్వామ్యం అడగలే ఢిల్లీలో కుర్చీ కూడా మేము అడగలే ఎర్రకోట మీద మేము జెండా ఎగరేస్తామని చెప్పలే మా దగ్గర మా బలైన వర్గాల లెక్క తేలింది మా రిజర్వేషన్లు పెంచుకుంటాం మాకు అనుమతి ఇవ్వండి మోడీ గారు మహాప్రభు అని అక్కడి నుంచి తీర్మానం పంపించిన అయినా పలకలే బండి సంజయ్ని నిలిచింది ధర్మపురి అరవింద్ని గడిచింది కిషన్ రెడ్డిని గడిచింది మా పిల్లలు విజ్ఞప్తి చేశారు మా సోదరులు డిమాండ్ చేసింది వాళ్ళు పలకలే వాళ్ళు మళ్ళీ చూడలే అందుకే గల్లీలో ఉండే శక్తి మీకు వినిపిస్తలేదు అందుకే ఢిల్లీకి వచ్చి చెప్తాం మోడీ గారు మీరు వినండి జనర్ మంతర్లు మా గొంతు వినిపిస్తున్నాం ఆనాడు కురుక్షేత్రం సందర్భంగా ఒక మాట చెప్పిను ఆయనను పోయి రావలే హస్తినకు అని అయినను పోయి రావలేను హస్తినకు అని యుద్ధానికి ముందు కురుక్షేత్ర యుద్ధానికి ముందు పెద్దలు చెప్పారు దాంట్లో భాగంగానే మా బలహీన వర్గాల సోదరులతో కలిసి ఆయనను హస్తినకు వచ్చి ఈ రోజు ప్రధానమంత్రి గారు మీరు వినండి మీరు మా గుండె సప్పుడు వినండి మా ఆలోచనలు పంచుకోండి మాకు అనుమతి ఇవ్వండి అప్పుడు మీ గౌరవం ఉంటుంది అదే తెలంగాణకు మిమ్మల్ని పిలిచి పార్టీల కత్తి అతీతంగా పది లక్షల మందితో బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రధానమంత్రిగా మిమ్మల్ని సన్మానించే బాధ్యత నేను తీసుకుంటా మా రాష్ట్రంలో మాకు అనుమతి ఇవ్వండి మేము సిద్ధంగా ఉన్నాం అమలు చేయడానికి చట్టం అధికారం మీ చేతుల్లో ఉంది కదా అని మా మీద ఆధిపత్యం చెలాయించాలని ఆలోచన చేయదు మా మీద ఆధిపత్యం చెలాయించాలనుకుంటే నిజాంలకు రజాకర్లకు ఏ కట్టిపట్టిందో పట్టిందో మీరు చూశారు ఉమ్మడి రాష్ట్రంలో ఏం జరిగిందో మీరు చూశారు తెలంగాణ రాష్ట్రంలో గడియల నుంచి పరిపాలన అందించాల్సిన వాళ్ళు ఇవాళ ఎక్కడున్నాడో చూసింది ఇవాళ ఢిల్లీల గద్దె మీద ఉన్నామని మీరు అనుకుంటున్నారు రావాలి మళ్ళీ మా గల్లీలోకి మీరు మీ వాళ్ళు మా గల్లీలోకి రావాలి మీరు మీరు ఎప్పుడు ఢిల్లీలో ఉండరు మళ్ళీ రావాలి మళ్ళా వచ్చినప్పుడు మా శేట్కి దొక్కుతారు మీరేం మర్సిపోవద్దు మా బలైన వర్గాల సోదరులు చిన్న సాయం చేస్తే కూడా జీవితాంతం గుర్తుపెట్టుకునే జాతులు